చాలామంది బెండకాయలు అంటే ఇష్టపడరు. అట్లాంటి వాళ్ళ కోసం ఈ విధంగా రోటి పచ్చడి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? నేనైతే బెండకాయలను ఈ సైజులో తీసుకున్నాను అనమాట. ఒక కాలు కిలో తీసుకున్నాను. ఈ విధంగా కోసి పెట్టేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద బాండి అయితే పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి హాఫ్ స్పూన్ వరకు మెంతులు, 1 స్పూన్ వరకు నేను ఆవాలు, అలాగే ఒక 2-3 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసేసేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంటలో పెట్టుకొనేసి ఫ్రై చేసుకోండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి అన్నమాట. తర్వాత ఒక 10 వరకు ఒట్టిమిరపకాయలు, కారానికి మీరు తగ్గట్టుగా నేనైతే 10 ఒట్టిమిరపకాయలు అయితే వేసుకొని వీటన్నింటిని వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని బెండకాయలు వేయించుకోవాలి. బెండకాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, ముక్క మెత్తబడితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసేసుకొని అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉంటే ముక్క తొందరగా మెత్తబడిపోతుందనమాట. ఇప్పుడు చూడండి బాగా వేగిపోయాయి. తర్వాత ఇందులోకి ఒక రెండు టమోటాలు, ఒక చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా మెత్తబడినంత వరకు టమోటా మెత్తబడాలన్నమాట. మెత్తబడేంత వరకు వేయించుకొని చల్లార్చుకున్న తర్వాత రోట్లో వేసేసి దంచుకుంటున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, ముందుగా అవి దంచేసేసుకోవాలి. కాస్త మెత్తగా దంచుకోవాలన్నమాట. మరీ మెత్తగా అయితే రోట్లో మెదగదు కదా, మెదుపుకోవచ్చు కానీ కాస్త బరక బరకగా ఉంటేనే మనకు ఆ టేస్ట్ అవన్నీ తగులుతూ నోటికి చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్స్ అనేటివి. తర్వాత కొంచెం ఒక తెల్లగడ్డ పాయ మొత్తం వేసేసుకున్న తర్వాత అందులోకి ఒక ఎర్రగడ్డ కూడా ఈ విధంగా దంచుకుంటున్నాను. ముందు ఒక ఎర్రగడ్డ వేసుకొని ఈ విధంగా దంచుకోవాలి, ఎందుకంటే తర్వాత వేసుకున్నట్లయితే మనకు బెండకాయలు అవన్నీ వచ్చి ముఖం మీద పడడం, కిందంతా పడిపోతుంటుంది కాబట్టి ఒక్క ముక్కగా దంచుకోవాలి ఎర్రగడ్డ ముక్కలు అయితే. తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేయించుకున్నటువంటివి కూడా వేసేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు ఇప్పుడే చూసి వేసేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఉప్పు అయితే సరిపోయింది, నేను మళ్ళా మళ్ళా ఏం వేయలేదు. లాస్ట్లో కొంచెము ఎర్రగడ్డ ఇంకొకటి ఉంది కదా, దాన్ని కూడా వేసేసి ఒకసారి వక్క ముక్కగా అంటే కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. దీన్ని తీసుకొని సంగట్లేకి కానీ, చపాతీలకు కానీ, దోశలేకి కానీ, వేడి వేడి అన్నంలేకి కానీ తింటే చాలా బాగుంటుంది. బెండకాయ చాలామంది తినరు, జిగురు జిగురుగా ఉంటుందనేసేసి. ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.